ఇక్కడ ఒక ముస్తాబు కార్నర్, అక్కడ ఒక ముస్తాబు కార్నర్ సార్.
ఏంటమ్మా ముస్తాబు? ఇది ఇది ముస్తాబు కార్నరా?
Yes sir.
ఆ, ఏంటి ఏం చేస్తారు చెప్పండి. ఎవరు ఈరోజు లీడర్ ఎవరు?
వీళ్ళిద్దరు సార్. మేమిద్దరం సార్.
మీ ఇద్దరా?
Yes sir.
మీ ఇద్దరు ఎక్స్ప్లెయిన్ చేయండి నాకు.
ఇప్పుడు క్యూలో నిల్చుంటారు సార్ స్టూడెంట్స్ అందరూ.
ఉమ్.
లీడర్స్ డోర్ దగ్గర నిల్చొని వాళ్ళకి నెయిల్స్, హెయిర్, డ్రెస్ అన్నీ చెక్ చేసి పాస్ అంటే లోపల పంపిస్తారు సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒకవేళ పాస్ కాలేకపోతే మళ్ళీ వాళ్ళని రెక్టిఫై చేసి మనం ఇక్కడ ముస్తాబు కార్నర్ దగ్గర పంపించి మళ్ళీ
ఉమ్. ఏం చేస్తావు అప్పుడు? మళ్ళా పంపిస్తావా?
ముస్తాబు కార్నర్ దగ్గర పంపించి
మళ్ళా పంప
ఉమ్.
వాళ్ళు ఏదైతే నెయిల్స్ కట్ చేసుకోకపోతే నెయిల్స్ కట్ చేసి మళ్ళీ మనకు చూపిస్తే మళ్ళీ
ఉమ్.
డ్రెస్ నీట్గా ఉందో
ఉమ్.
క్లాస్లోకి పంపిస్తాం సార్. అదిగోండి సార్, అక్కడ అలా చేస్తారు సార్, చూపిస్తాం రండి. అక్కడ అరేంజ్ చేసాం సార్.
అక్కడ ఓకే రండి.
అదిగోండి సార్, ఇక్కడ ఇదే అరేంజ్
ఇక్కడ.
ఇక్కడ వాళ్ళిద్దరు చేస్తున్నారా?
చేసాం సార్. అలాగే.
ఉమ్. ఎట్లా చేస్తున్నారు చెప్పండి అమ్మా, మీరు చేయండి, మీ పని మీరు చేయండి.
Sir.
నమస్కారం అమ్మా, నమస్కారం.
Sir.
మీ పని మీరు చేయండి. ఉమ్. మీ డ్యూటీ పర్ఫెక్టా? వాళ్ళు చెప్పాలని చెప్పండి అమ్మా, వాళ్ళే చెప్పాల్సింది, ఏం కాదు. వాళ్ళే సూపర్వైజర్లు ఇప్పుడు మీకు. ఓకే.